సనాతన ధర్మం గురించి హేళన చేసే పరిస్థితి. ఇటువంటి పరిస్థితుల్లో నాకు ఒక పాట గుర్తొస్తుంది, శిశు గీత్ గుర్తొస్తుంది నాకు. అప్పుడు నేను నేర్చుకున్నటువంటి గీత్. ఈ భూమి బిడ్డలం హిందువులమందరం, కష్ట సుఖములలోన కలిసి మెలసుంటుంటే, బ్రతుకు సుఖమయ్యేనురా, బంగారు కలలన్నీ పండేనురా. ఈ భూమి బిడ్డలం హిందువులమందరం, కష్ట సుఖములలోన కలిసి మెలసుంటుంటే, బ్రతుకు సుఖమయ్యేనురా, బంగారు కలలన్నీ పండేనురా. ఉన్నోడు లేనోడు అన్న తేడాల్లేక, అమ్మ ఒడిలో బిడ్డలాటాడుకున్నట్టు, ఒక తీగ పువ్వులై ఒక పాట మాటలై సుఖములలోన కలిసి మెలసుంటుంటే, బ్రతుకు సుఖమయ్యేనురా, బంగారు కలలన్నీ పండేనురా. శృతి లేని పాటలా, మతి లేని మాటలా, ఎంత గొంతెత్తితే ఏమి లాభమురా? నీటి చుక్కల్లాగా తాటి పూల్లాగా నశించిపోకుండా నలుగురితో కలిసుంటే, బ్రతుకు సుఖమయ్యేనురా, బంగారు కలలన్నీ పండేనురా. ఈ భూమి బిడ్డలం హిందువులమందరం, కష్ట సుఖములలోన కలిసి మెలసుంటుంటే, బ్రతుకు సుఖమయ్యేనురా, బంగారు కలలన్నీ పండేనురా. భారత్ మాతాకి జై, జై శ్రీరామ్.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!